Welcome to Raniamma kaburulu.
ఇలా మనము స్వీట్ తయారు చేసుకునేటప్పుడు ఇలా తీసి నూనె బాండలకి ఇలా పెడతారనమాట.
అదే పిండిని తీసుకొని దిష్టి తీయాలమా?
దిష్టి తీసి అక్కడ పెడతారు. మీలో కూడా ఎవరన్నా ఇలా చేసేట్టుగా అంటే నాకు కామెంట్లో పెట్టండి, మేము ఇలా చేస్తాము. నిప్పటండి.
నిప్పటి ఇట్లా బాగా పొంగితే బాగా వచ్చినట్టు అనమాట, పాకం బాగా వచ్చినట్టు అనమాట. ఎప్పుడైనా మీరు కూడా నిప్పట్లు చేసుకున్నట్టుకుంటే అలా పొంగేటట్టు చూడండి.
ఇదిగోండి, దీనికి ఇది దీనికి ఇది వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఎలా తీయాలా నేను, దానికదే దీనికి ఇదే వచ్చేసింది.
నూనె పూసుకొని తడుతున్నామా?
నూనె పూసుకొని తట్టాలి నాన్న. నూనె పూసుకొని తట్టితే బాగా వచ్చేస్తుంది.
బాగా వస్తుంది. నాన్ స్టిక్ లాగా.
నాన్ స్టిక్ లాగా
పెద్దోళ్ళు ఆ రోజుల్లో నాన్ స్టిక్ కోసం నూనె పెట్టారు.
నూనె పూసుకొని తట్టేస్తే వచ్చేస్తుంది. మేము నిప్పట్లనే అరిసెలని కూడా అంటాము, మళ్ళీ athirasalu కూడా అంటామమ్మా.
ariselu అంటారు, athirasalu కూడా అంటారు మా.
athirasalu కూడా మా చిత్తూరు వాళ్ళమంతా athirasalu అంటామండి. నెల్లూరు వాళ్ళంతా నిప్పట్లు అంటారు.
ఇప్పుడు నిప్పట్లు అదుముకునేది కనిపించట్లా చెక్కది.
ఎక్కడో పెట్టేసాము,
సమయానికి ఎంత ఇల్లు సర్దుకున్నా అన్ని సర్దుకున్నా నీట్గా అనిపిస్తుంది. తీరా చూస్తే వంట చేసేటప్పుడు సామాన్ కనిపించదు.
ఏదో పక్క నెల అయిందండి పాకం బట్టి ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉండి ఇప్పుడు చేసుకుంటున్నాము. చూడండి ఎంత బాగుందో.
నిప్పటి కూడా భలే టేస్టీగా వచ్చింది మా.
నిప్పటి కూడా చూడండి ఎంత నిగనిగా నిగారింపుతో, మంచి బెల్లం కాబట్టి ఇట్లా నిగనిగా ఉంది, కాలుతున్నాయి. పాకం కరెక్ట్గా రాకపోతే రావమ్మా, చెడిపోతాయి ఇవి నిప్పట్లు. అదే ఆదం బాదం లేని మొగుడు ఇంటి నుండి, ఆదం బాదం లేని మొగుడు ఇంటి నిండా, సయ్యి సారం లేని కూర సట్టి నిండా అన్నట్టు అయిపోతుంది. అందుకోసం బాగా రుచిగా చేసుకోవాలంటే మనం వంట జాగ్రత్తగా మంచిగా చేయాలా. పెద్దోళ్ళ రోజుల్లో నూనె వస్తువులు బాండలు పొయ్యి మీద పెడితే మాట్లాడకూడదు అనేవాళ్ళండి. ఎందుకంటే నూనె అంతా లాగేస్తున్నాను అదేదో చెప్పేవాళ్ళు, మాట్లాడకుండా నిశ్శబ్దంగా చేయాలని చెప్పేవాళ్ళు.
ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతే వంట మీద ఉండాలని, అటు ఇటు పోతే నూనె పైన పడిపోతుంది కదమ్మా, అందుకని చెప్పుంటారు.
అందుకనే అవునా ఏమో అట్లా పెద్దోళ్ళు అట్లా చెప్పేవాళ్ళు,
అంతే రీజన్ అదే. లేకపోతే నూనె అంతా ఎట్టయిపోతుంది కామ్గా ఉంటే.
కామ్గా ఉంటే నూనె అయిపోదు అని
ఎలా అయినా వంట చేసినప్పుడు అయిపోతుంది, కానీ ధ్యాస అంతా వంట మీద పెట్టడానికి అలా చెప్తారు అంతే.
ఓహో, మీరు అట్లా తెలివిగా చెప్తారు నాయన. ఇప్పుడు పిల్లలు, మన పెద్దోళ్ళు ఒకటి చెప్తే వీళ్ళ పిల్లలు ఒకటి చెప్తారు తెలివిగా.
అంతే మా రీజన్.
మనం చూడండి, రెడీ అయిపోయినాయి నిప్పట్లు. ఎంత ఇది నెల రోజుల పిండి అండి. లేత పాకం పట్టి పెట్టుకున్నామంటే గన ఎప్పుడు మనకి ఇష్టమైతే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నామంటే రెండు ఇదిగో ఇట్లా కొద్దిగా కాల్చుకొని తినచ్చు. నాన్న మేము చాలా చాలా 4 కేజీలు అట్లా చేసేవాళ్ళము, 5 కేజీలు అట్లా కూడా. తర్వాత వీటిని గడ్డిలో ఆరబెట్టేవాళ్ళమమ్మ. ఈ నిప్పట్లన్నిటిని గడ్డి వేసేసి దాని మీద ఆరబెట్టే, ఇప్పుడు పేపర్ మీద ఆరబెట్టుకొని డబ్బాలో పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు అందరికీ గడ్డి దొరకదు కదమ్మా.
ఇప్పుడు అందరికీ గడ్డి దొరకదు కాబట్టి
అందరు ఇప్పుడు టౌన్లో సిటీల్లో ఉంటున్నారు.
పేపర్ మీద ఇప్పుడు పల్లెల్లో వాళ్ళు కూడా పేపర్ల మీద సాపల మీద ఆరబెట్టేసుకునేది. మేము అప్పుడు గడ్డి మీద వేసేవాళ్ళమండి. 10 ఏళ్ళ క్రితం దాకా కూడా వేసాం.
జ్ఞాపకాలు అయిపోయాయి అవి.
అదే గుర్తు చేసుకుంటున్నా నేను.
మనము ఫ్రీగా ఉండే టైంలో అండి బంగారం అంగటికి వెళ్ళి బంగారం చూసి రేట్లు ఎట్లున్నాయా సెలెక్షన్ చేసుకొని ఏవి బాగున్నాయా, మనకి ఏవి సూట్ అవుతాయా అని చూసుకొని నిర్ణయించుకుంటే అప్పటికప్పుడు పోయి కొనేటప్పుడు సరిగా నిర్ణయించుకోలేమండి. ఫ్రీ టైంలోనే మనం అక్కడికి వెళ్ళి పెట్టుకొని చూసుకొని ఆమైనా కొనుక్కుంటే ఈజీగా ఉంటుంది మనకు కొనడానికి. ఇలా చేయడం వల్ల మనకు ఒక ఐడియా వస్తుందన్నమాట. మనము కొత్త మోడల్స్ ఏమేమి వచ్చాయని తెలుస్తుంది. తర్వాత మన బడ్జెట్ ఎంత పెడతాము, ఏ వస్తువు మనకు సూట్ అవుతుంది అని తెలుసుకోగలుగుతాము. బంగారం ఎప్పటికీ బంగారమేనండి. మనము నెలకో 2 నెలలకో ఒకసారి ఒక్కొక్క గ్రామ్ బంగారమైనా కానీ తీసి పెట్టుకుంటూ ఉండండి. ఆడపిల్లలు ఉండేవాళ్ళు జాగ్రత్తగా అలా తీసుకోవడం వల్ల మనకు ముందు పెళ్ళిళ్ళ టైంలో మనకు చాలా యూజ్ అవ్వద్దు అనమాట, చాలా లాభం అవుతుంది. కాబట్టి మీరు బంగారం విషయంలో జాగ్రత్త పడి పొదుపుగా వంట చేసుకొని పొదుపుగా చేసుకొని కొంచెం కొంచెం 1 గ్రాము 2 గ్రాములు కూడా దొరుకుతున్నాయండి ఇప్పుడు, అంతంతైనా కొని పెట్టుకుంటూ ఉండండి. మనకు గోల్డ్ లోను, గోల్డ్ స్కీము ఉంది కదండి, అలా కట్టుకోండి. అట్లా కట్టలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 2 నెలలకు ఒకసారి 1 గ్రాము 2 గ్రాములు, 3 నెలలకి 2 గ్రాములు అట్లా తీసి పెట్టుకోండి. స్కీమ్ కట్టలేనప్పుడు ఇది మనకు యూజ్ అవ్వద్ది కదా, చేతిలో ఉన్నప్పుడు తీసి పెట్టుకుంటాము, లేనప్పుడు గమ్మున ఉంటాము, కట్టలేదని బాధ లేకుండా ఈ విధంగా కూడా మనము చేసుకోవచ్చు. డిగ్రీ ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలు ఉంటారు కదమ్మా, వాళ్ళు చిన్న క్లాస్ వాళ్ళకి ట్యూషన్లు చెప్పుకుంటూ కొంత నెలకు కొంత అమౌంట్ సంపాదించుకొని దాన్ని గోల్డ్ లోన్ కట్టుకుంటూ ఏదైనా చిన్న చైన్ కానీ ఉంగరం కానీ చిన్న కమ్మలు కానీ అలా చేయించుకోండి. ఓ అమ్మ రేట్లు ఎక్కువ మనం యాడ్ చేయించుకుంటాంలే అని భయపడద్దండి. అట్లా భయపడితే చేయించుకోలేము ఏమీ కూడా. చిన్న ఒక్క వస్తువు కానీ ఉంగరం కానీ 4 గ్రాముల్లో అదైనా మనకు వచ్చిందే కదా, ట్యూషన్లు చెప్పుకోండి, సంపాదించుకోండి చిన్నగా. లేదా అల్లికలు కుట్లు అట్లాంటివి ఉన్నా చేసుకోండి. కొంత చదువుకోవాలి, 2 పనులు చేయాలి. ఇప్పుడు చేసే వయసు బాగా కష్టపడి అలా ఆ విధంగా సంపాదించుకొని చిన్నగా పొదుపు చేసుకోండి నాయన. గవర్నమెంట్ 9 క్యారెట్స్ బంగారం పెడదాము,
అమ్మదామని అంగళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. అందరూ పెట్టుకోవాలి అని, రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందరూ పెట్టుకోవాలి అని అంటున్నారు. ఆ ఉద్దేశమేమో బాగానే ఉందండి. కానీ దానివల్ల మనకు కొంటాము, దాన్ని మళ్ళీ మనం అమ్మాలన్నా అవసరమైతే తాకట్టు పెట్టాలన్నా అప్పుడు దానికి విలువ ఉండకపోతే మనం కొని ఏమి లాభం అవుతుంది? 20,000 రూపాయలే అన్నారు. దానివల్ల మనకి ఎలా డబ్బు మనకు వచ్చేది? ఆ డబ్బు తిరిగి డబ్బు అవసరమైంది అనుకోండి, ఆ 20,000 రూపాయలకి బంగారం కొంటాము, దాన్ని లోను ఇవ్వరు, తాకట్టు పెట్టుకోరు. అప్పుడు మనకు ఆ డబ్బు వేస్ట్ అయిపోయినట్లే కదా. ఇది రైటా రాంగా? నాకు ఈ డౌట్ వచ్చిందండి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి నాకు.
22 క్యారెట్స్.
తీసుకుంటేనే మంచిది అని అనిపిస్తుంది నాకు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.